హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో చామగడ్డల ఫ్రై ప్రిపేర్ చేద్దామండి. ఫస్ట్ అయితే కుక్కర్లోకి కాల్ కేజీ చామగడ్డలు తీసుకున్నానండి. కావాల్సినన్ని నీళ్లు వేసుకొని మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ వెళ్ళిపోయినాక ఈ చామగడ్డల పైన ఉన్నటువంటి స్కిన్ని రిమూవ్ చేసేద్దామండి. ఇప్పుడు ఈ గడ్డని సన్నగా రౌండ్గా కట్ చేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకుందాము. ఇలాగే అన్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. నూనె కాగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసిండానండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టినటువంటి చామగడ్డలను వేసి ఒక టీ స్పూన్ అంతా శనగపిండి వేసిండానండి. శనగపిండి వేయడం వల్ల ఇది పెనానికి ఎక్కువగా అంటుకోదండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని వీటిని బాగా కలుపుకుందామండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి దీనిపైన మూత పెట్టేసి ఒక నిమిషం లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి వీటిని ఒకసారి బాగా కలిపేద్దాము. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే కాల్ టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ అంత కారపొడి, కారపొడి మీ టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. హాఫ్ టీ స్పూన్ అంత ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అంత ఆమ్చూర్ పొడి వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ అంతా వేయించినటువంటి జీలకర్ర పొడి వేసిండాను. ఇప్పుడు ఈ మసాలా అంతా ఈ గడ్డలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్. వీటిని ఇలాగే రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత చివరిగా ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇవి తినేదానికి చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.